శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఆరో రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో, అలాగే ఆరో రోజు ఏ కథను వింటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఆరో రోజు అక్టోబర్ ఇరవై ఏడు సోమవారం, karthika somavaram కాబట్టి ఒక ముఖ్యమైన విధి విధానం పాటించాలి. karthika somavaram రోజు ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలో, అంటే రాహుకాలంలో ఎవరైనా శివాలయంలో శివుడికి అభిషేకం చేయించుకున్నా, శివతీర్థాన్ని స్వీకరించినా వాళ్ళు వంద సంవత్సరాలు ప్రతిరోజు శ్రీశైలం క్షేత్రంలో యజ్ఞం చేసిన ఫలితం కలుగుతుందని, పదకొండు సంవత్సరాల పాటు ప్రతిరోజు కాశీలో యజ్ఞం చేసిన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి karthika somavaram సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించండి. రాహుకాలంలో శివాలయంలో శివాభిషేకం చేసుకోండి లేదా శివతీర్థం తీసుకోండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో ఆరో రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, వరిపిండి అంటే బియ్యపిండిని తడిపి ఆ తడి వరిపిండి అంటే తడి బియ్యపిండి ఒక ఆకు మీద ఉంచాలి. ఆ ఆకు ఏంటంటే ఒక ఉసిరిక ఆకు, లేదా ఒక మారేడాకు, లేదా ఒక తమలపాకు, లేదా ఒక చిక్కుడు ఆకు. ఈ ఆకుల్లో ఏ ఆకు మీదైనా సరే తడి వరిపిండిని, తడి బియ్యపిండి నుంచి దాని మీద ఒక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి మూడొత్తులు విడిగా వేసి కుంకుమ బొట్లు అలంకరణ చేసి ఆ దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఈ ప్రత్యేకమైనటువంటి దీపదానం కార్తీక మాసంలో ఆరో రోజు చేస్తే సమస్త శుభాలు చేకూరతాయి. ఈ ప్రత్యేకమైనటువంటి దీపదానానికి సంబంధించి ఒక కథ కూడా కార్తీక పురాణంలో చెప్పారు. ఆ కథ ఏంటంటే, ఒకానొక సమయంలో శ్రీరంగం పట్టణానికి సమీపంలో ఒక పిసినారి స్త్రీ ఉండేది. ఆ పిసినారి స్త్రీ ఎవ్వరికీ ఏ సహాయము చెయ్యదు, ధనాన్ని కూడబెడుతుంది. అయితే ఆ ఊరికి ఒక అద్భుతమైన గురువు గారు వస్తారు. ఆ గురువుగారు కార్తీక మాస గొప్పతనాన్ని గురించి ఊళ్ళో వాళ్ళందరికీ కూడా తెలియజెప్పినప్పుడు ఊరి వారందరూ కూడా ఈ పిసినారి స్త్రీ గురించి చెప్పి ఆవిడకు కూడా మంచి జరిగేలా చూడమని గురువును ప్రార్థిస్తారు. ఆ గురువు ఈ స్త్రీ ఇంటికి వెళ్ళి మంచి విషయాలు చెప్తూ ఉంటే, ధనాన్ని ఖర్చు పెట్టించడానికి ఇలా చేశావు, కానీ నేను ధనాన్ని ఖర్చు పెట్టను అని పలుకుతుంది. అప్పుడు ఆ గురువు చిరునవ్వుతో, నువ్వు అస్సలు ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, కార్తీక మాసంలో నాతో పాటు పుణ్యక్షేత్ర సందర్శనం చెయ్యి, ప్రతిరోజు కార్తీక స్నానం చెయ్యి, చెప్పిన రోజుల్లో దీపాన్ని వెలిగించు, ఇది చేస్తే చాలా వరకు నీకున్న సమస్యలు తొలగిపోతాయి. ఇప్పుడు నీకు ధనం ఉన్నా కూడా భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు వస్తాయని చెప్పి సున్నితంగా తీర్థయాత్రలకు తీసుకువెళ్ళి కార్తీక మాసంలో అన్ని పుణ్య కార్యక్రమాలు కూడా ఈ పిసినారి స్త్రీ చేత చేయిస్తాడు.
అయితే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా అన్నీ గురువే చేయిస్తున్నాడు కాబట్టి గురువు ధనంతో అన్ని రకాలుగా దీపాలు వెలిగించుకోవటం, దానాలు ఇవ్వటం అవన్నీ కూడా ఈ స్త్రీ చేసింది. అయితే కార్తీక మాసంలో ఆరో రోజు ప్రత్యేకంగా ఇలాగా ఆకు మీద తడి వరిపిండి నుంచి దాని మీద ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని దానం ఇచ్చింది. తర్వాత వృద్ధాప్యంలో అనేక అనారోగ్య సమస్యలతో బాధపడి శరీరాన్ని విడిచిపెట్టాక దేవలోకం నుంచి దేవదూతలు వస్తారు. అప్పుడు ఆశ్చర్యపోతూ ఆ దేవదూతల్ని చూస్తే, కార్తీక మాసంలో నువ్వు ముఖ్యమైన పుణ్య కార్యక్రమాలు చేసావు, అందులోనూ కార్తీక మాసంలో ఆరో రోజు నువ్వు చిక్కుడు ఆకు మీద తడి వరి పిండి ఉంచి దాని మీద మట్టి ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగించావు, దాని ప్రభావం వల్ల నీ సూక్ష్మ శరీరం పుణ్యలోకాలకు వస్తుందని ఆ దేవదూతలు పలికారని కార్తీక పురాణంలో ఈ కథ చెప్పడం జరిగింది. అంటే ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కార్తీక మాసంలో ఆరో రోజు అందరూ కూడా ఒక ఉసిరికాకు లేదా ఒక మారేడాకు లేదా ఒక చిక్కుడాకు లేదా ఒక తమలపాకు, దాని మీద తడి వరిపిండి, తడి బియ్య పిండి నుంచి దాని మీద మట్టి ప్రమిద ఉంచి నూనె కానీ నెయ్యి కానీ పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపాన్ని దక్షిణతో పాటు దేవాలయంలో ఎవరికైనా దానంగా ఇవ్వండి. అలా చేయటం ద్వారా జన్మజన్మల పాపాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో ఆరో రోజు ఎవరైనా సరే శివాభిషేకం ప్రత్యేకమైన ద్రవ్యాలతో చేసుకుంటే అన్ని రకాలైనటువంటి కష్టాలు, బాధలు, సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ ప్రత్యేకమైన ద్రవ్యాలు ఏంటంటే పసుపు కలిపిన నీళ్లు, కుంకుమ కలిపిన నీళ్లు, గంధం కలిపిన నీళ్లు, మారేడు దళాలు కలిపిన జలము, వీటితో శివాభిషేకం చేయించుకోవాలి. లేదా మీరు ఇంట్లో అయినా సరే ఈ ద్రవ్యాలతో శివాభిషేకం చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే శివుడికి అభిషేకం చేసే ముందు, శివుడికి పూజ చేసే ముందు ముందుగా శివలింగం మీద విభూతి చల్లి ఆ తర్వాత ఆచమనం చేసి శివ పూజ ప్రారంభించాలి. అదే విష్ణువుకైతే కనుక చందనం సమర్పించి చందనం అలంకరించి ఆ తర్వాత ఆచమనం చేసి విష్ణు పూజ ప్రారంభించాలని సంప్రదాయ గ్రంథాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. కాబట్టి కార్తీక మాసంలో ఆరో రోజు శివుణ్ణి పూజిస్తే ముందు ఇంట్లో శివలింగం మీద కాస్త విభూతి చల్లి ఆ తర్వాత ఆచమనం చేసి శివ పూజ చేయండి, శివాభిషేకం చేయండి. విష్ణువుని పూజిస్తే విష్ణువు మీద అంటే పాదరస విష్ణుమూర్తి విగ్రహం కానీ లక్ష్మీనారాయణ ఫోటో కానీ ఆ విష్ణుమూర్తి మీద చందనం కొద్దిగా చల్లి లేదా చందనం బొట్టు పెట్టి ఆ తర్వాత ఆచమనం చేసి విష్ణువుని పూజించాలి. ఈ నియమం కార్తీక మాసంలో ఆరో రోజు పాటిస్తేనే శివకేశవుల అనుగ్రహం కలుగుతుంది. అలాగే శివుడికి కార్తీక మాసంలో ఆరో రోజు ప్రత్యేకమైన నైవేద్యం పెడితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వెలగపండు శివుడికి నైవేద్యం పెడితే దానివల్ల గొంతు సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. దానిమ్మ పండు నైవేద్యం పెట్టినట్లయితే కార్తీక మాసంలో ఆరో రోజు దానివల్ల శత్రు బాధలన్నీ తొలగిపోతాయి, దృష్టి దోషాల నుంచి బయటపడచ్చు. అలాగే పళ్లకు సంబంధించి దంతాలకు సంబంధించిన అనారోగ్య సమస్యల నుంచి బయటపడచ్చు.
అదేవిధంగా మారేడు ఫలం కనుక శివుడికి కార్తీక మాసంలో ఆరో రోజు నైవేద్యంగా సమర్పిస్తే కాళ్ళు, కీళ్ళు వీటికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కార్తీక మాసం ఆరో రోజు సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి, విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.